మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవి, మాస్ మహారాజా రవితేజ కలిసి చేసిన మూవీ వాల్తేరు వీరయ్య. ఈ సినిమా జనవరి థర్టీన్త్ కి వరల్డ్ వైడ్ గా రాబోతుంది. ఇక ఫిలిం టీం వదిలిన కొత్త సాంగ్ తో ఫ్యాన్స్ లో పూనకాలు మొదలయ్యాయి. పూనకాలు లోడింగ్ అంటూ వారం రోజులుగా వాల్తేరు వీరయ్య టీం ప్రమోషన్ పెంచింది. ఫైనల్ గా ఆ మాస్ సాంగ్ తో సందడి షురూ చేసింది. నిజంగానే పూనకాలు తెప్పిస్తున్నాడు దేవిశ్రీ. ఇక Ravi Teja recent movie Dhamaka world wide గా సెంచరీ కొట్టేలా ఉంది. ఆల్రెడీ వన్ వీక్ లోనే అరవై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో దుమ్ముదులిపేస్తుంది ఈ మూవీ. ఇక మరో వారంలో వంద కోట్లని రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. అన్స్టాపబుల్ టూ లో పవన్ తో చేసిన ఎపిసోడ్ ని మూడు భాగాలుగా ప్లాన్ చేశారట. మొదటి భాగం సంక్రాంతికి ప్లాన్ చేశారు. రెండో భాగం జనవరి ఇరవై ఆరుకి, మూడో భాగం ఫిబ్రవరి ఫోర్టీన్త్ కి టెలికాస్ట్ చేస్తారని ప్రచారం జరుగుతోంది. పవర్ స్టార్ తో హరీష్ శంకర్ తీసే సినిమా కేవలం కోలీవుడ్ థేరీ స్టోరీ లైన్ తోనే కాదు, మరో కథ సమ్మేళనంగా రాబోతుందట. Hollywood movie Nobody story line ని కూడా తీసుకుంటున్నాడట హరీష్ శంకర్. అలా రెండు మూవీస్ రీమేక్స్ రైట్స్ తీసుకుని కొత్త కథగా ఉస్తాద్ భగత్ సింగ్ ని రెడీ చేయబోతున్నారట. వీరసింహారెడ్డి ట్రైలర్ రాబోతుంది. ఈవెంట్ ని ఫిల్మ్ టీం తేల్చేసింది. జనవరి ఆరున ఈ మూవీ టీం భారీ ఈవెంట్ ని ప్లాన్ చేస్తుందట. అక్కడే కొత్త ప్రోమోని లాంచ్ చేయబోతున్నారట. Pushpa two team song shoot కి రెడీ అవుతోంది. ఓ మాంటేజ్ సాంగ్ ని అర్జెంట్ గా షూట్ చేయాల్సి వస్తోందట. త్వరలో బన్నీ లుక్ మారాల్సిన అవసరం ఉండటంతో పాత లుక్ తోనే చేయాల్సిన ఓ పాటని ముందే తీయాల్సి వస్తోందట. అందుకే జనవరిలో ఓ పాటని తెరకెక్కించబోతుందట పుష్ప టూ టీం.